ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంతవరకు అయితే తెలుసుకున్నాం కదా చాలా విషయాలు. మా డెబ్బై ఐదు సెంట్లకి పదిహేను వేలు అయిందండి ఇంతవరకు. ఎరువులకు కానీ, మందులు పిచికారీకి కానీ, మిగతా ఉడిపోవటానికి, ట్రాక్టర్కి, మిగతా అన్నిటికి కూడా అంత అయింది. అంటే మేము కష్టపడిన కష్టం తీసేసి, మేము కష్టపడినదంటే పార పని చేయడానికి అయితే మేమే చేసుకున్నాం. అదేవిధంగా కలుపు తీయడం కూడా మేమే చేసాము. వాటిని తీసేసి పదిహేను వేలు అయిందంటే ఎకరానికి ఇరవై వేలు అయినట్లుగా. మనం ఇంతవరకు ఎంత ఖర్చు అయితే పెట్టామో, కోత కోసిన దగ్గర నుంచి వరి నూర్పు వేసి ఆ తర్వాత ధాన్యం ఇంటికి వెళ్ళినంత వరకు కూడా చాలా ఖర్చు అవుతుందండి. అంటే ఇది అనుకున్నది అనుకున్నట్లు అయితే మాత్రమే. ఇన్ కేస్ వర్షం వచ్చేసింది అనుకోండి కోత కోసిన తర్వాత, ఆ తర్వాత పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. ఇంకా దాని గురించి ఇంకా ఆలోచించాల్సిన పనే లేదు. ఈ విత్తనాల క్వాలిటీ లేదనుకోండి ఇంకా వేస్ట్. ఇంకా క్లియర్గా చెప్తున్నాను కదా, రైతు ఎందుకు నష్టపోతున్నాడో, ఎందుకు వరి ఎందుకు వేయడం మానేస్తున్నాడో, ఇలాంటి విషయాలు అయితే ముందు ముందు రోజుల్లో మంచిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరైతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ప్రతి వీడియో కూడా చూస్తూ ఉండండి.